కావాలి.
కావాలి.
బడి దాట మొదలైంది, బడికి మంత్రి లేడు. telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం రాగానే మద్యానికి మంత్రి ఉన్నాడు తప్ప విద్యకు మంత్రి లేడు. ఇది సిగ్గుపడాల్సినటువంటి అంశం. మద్యానికి మంత్రిని పెట్టిండ్రు మీరు. కొత్త కొత్త బ్రాండ్లు ఏం తీసుకురావాలి, ఆ బ్రాండ్ల కమిషన్ ఎంత తీసుకోవాలి, టార్గెట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎంత పెట్టాలి, మద్యం ద్వారా ఆదాయం ఎంత పెంచుకోవాలి, ఈ సోయి ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరి విద్యకు, విద్యాశాఖకు కూడా ఒక మంత్రిని పెట్టాలి. పేద పిల్లలకు చదువు చెప్పేటటువంటి శాఖ, ఇవాళ రాష్ట్ర అభివృద్ధి జరగాలి అంటే చదువు కావాలి పిల్లలకు అనేటువంటి సోయి ఎందుకు లేదు అని మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.
అదే.
ఎంత
అదేలే మొత్తానికి ఆమె మాటలు.
దారుణమైన.
ఇంకోటి విద్యాశాఖకి సంబంధించి ఇంకో గొడవ. ఇది కూడా telangana విద్యాశాఖకి సంబంధించి ఇది ఒక మళ్ళీ నడుస్తుంది. కిరణ్ కుమార్ శర్మ గారు, telangana కి విద్యామంత్రి లేడు, మళ్ళీ excise minister ఉన్నాడు.
చెప్పండి.
ఓ పక్క ఎన్నికల సీజన్ ముగిసి అంతా ఇప్పుడు పాఠశాలలు తెరిచే సీజన్, బడి గంట మోగింది. ఓ పక్క టీచర్లు ఏమో పాపం ఏవే చింపుకుంటున్నారు పుస్తకాలు. ఏంటి మీ దీని మీద మీ అనలైజేషన్ ఏంది?
అంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రి ఇవ్వలేదు అని ఒకటైతే నడుస్తుంది, అదే కరెక్ట్.
ఓకే, కాదంటలేదు,
కానీ ఏదైతే అయితే ఏ శాఖలు కేటాయించలేదో అవన్నీ అంటే ఒక రకంగా ఇప్పుడు మా విద్యా మంత్రి గారే విద్యాశాఖ మంత్రి ఎవరు revanth reddy.
ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి ఇప్పుడు అంతేగా.
అంతే, ఎందుకంటే ఏదో శాఖలు కేటాయించలేదో అవన్నీ ఆయన దగ్గరనే ఉంటాయి.
అవునులే, ఏవి లేవో మంత్రులు ఆ పోర్ట్ఫోలియోలన్నీ ఆయన గుప్పెట్లో ఉంటాయి.
మొత్తం ఆయననే. అంటే ఇప్పుడు ఆయనే ఇప్పుడు అన్నట్టు ముఖ్య విద్యాశాఖ మంత్రి. ఎందుకంటే కీలకమైన విద్యాశాఖ మంత్రి ఈ సీజన్ లో
అంటే మనకి ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎడ్యుకేషనల్ అంటే స్కూల్ స్టార్టింగ్ డేస్ ఈ సీజన్లో ఎక్స్క్లూజివ్గా ఒక మినిస్టర్ ఉండాలి కదా అనేది రాణి రుద్రమ లాంటి బీజేపీ నాయకులు చేస్తున్న ఆరోపణ.
అంటే కరెక్టే వీళ్ళు, ఎందుకంటే కీలకమైన విద్యాశాఖ, ఎందుకంటే అన్ని శాఖల్లో కన్నా విద్యాశాఖ కూడా కీలకమైన శాఖ. ఎన్నో ఇప్పుడు ఎంసెట్ కానీ డిఎస్సి కానీ అంటే ఎన్నో ఇప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి, టీపీఎస్సీ కానీ, దాని తర్వాత మిగతా ఎగ్జామ్స్ కానీ, ఈ ఎగ్జామ్స్ కానీ, సంథింగ్ telangana ప్రభుత్వం నిర్వహించే ప్రతి ఒక్క ఎగ్జామ్ కానీ, దాని తర్వాత పాఠశాల విద్యాశాఖ, ఇంతకుముందు కింద కూడా ఉన్నత విద్యాశాఖ ఉంటుండే, ప్రాథమిక విద్యాశాఖ ఉంటుండే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మూడు విద్యాశాఖలు ఉంటుండే.
విద్యాశాఖ కూడా కదా, విద్యాశాఖే కీలకం కదా.
దాని తర్వాత ఉన్నత విద్యాశాఖ అని దాదాపు మూడు విద్యాశాఖలు ఉంటుండే. ఒకే మినిస్టర్ ముగ్గురు ఉంటుండే, అంటే ఒకే శాఖకు ముగ్గురు మినిస్టర్లు ఉంటుండే.
అవునవును. ఆ! ఆ!
ఇప్పుడు అన్నిటి కలిపి ఒకటే విద్యాశాఖ చేశారు.
అది కూడా లేకుండా పోయిందిప్పుడు.
ఎందుకంటే ఇప్పుడు మనకు telangana కి ఎన్ని ఉన్నాయి? 17 అంటే దాదాపు దాంట్లో మనకు 10 to 15% మంది మనకు అసెంబ్లీ మెంబర్స్ లో మనం మంత్రులుగా తీసుకోవాలి.
ఆ!
అయితే ఇప్పటి వరకు ఈ telangana క్యాబినెట్ లో ఎక్స్పాన్షన్ చేస్తా అని చెప్పి ఎవరికొకరు కేటాయించవచ్చు, కానీ ఎందుకు కేటాయించలేదో వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే కీలకమైన విద్యాశాఖ కేటాయించకపోతే
ఆ! ఇప్పుడు ఎక్సైజ్‌కేమో స్పెషల్‌గా మంత్రిని పెట్టి కొత్త బ్రాండ్‌ని తెచ్చి అది వైరల్ అయ్యి నమస్తే telangana లో ఏమో ఆ కమిషన్‌ల కోసం మీరు కొత్త బ్రాండ్‌లు తెస్తున్నారు.
జూపల్లి మంత్రిగా ఉన్నారు.
పాత బ్రాండ్‌లు ధర తక్కువ అని అంటుంటే వాళ్ళు దానికి ఇంకోటేం చెప్తున్నారంటే అది దేశీ మద్యం సోమ ఏదో డిస్టిలరీస్ అంట కదా! మధ్యప్రదేశ్‌కి సంబంధించి. మీరు విదేశీ మద్యం ఏమో బాగా తాగుతారు. దేశీ మద్యం ఆ సంస్థలంటే మీకు కంటి కునుకు అదేదో ఏదో ఏదో ఇక ఆ వాదన నడుస్తోంది తప్ప విద్య ఏంది? ఇవి టీచర్లు చూస్తే పిచ్చోళ్ళలాగా ఇయన్నీ ఏదో పేపర్లు చించుకుంటున్నారు.
అంటే ఇప్పుడు పబ్లిక్ ఇది అంటే ఎక్సైజ్ శాఖ అనేది డబ్బులు వచ్చే శాఖ, ఇంకోటి మొత్తం సంక్షేమ పథకాలు రావాలంటే ప్రజలతో తాగించాలి.
ఆ! ఆ!
యాక్చువల్గా పబ్లిక్ ఈ ఎక్సైజ్ శాఖలో ఏం జరుగుతుందో పబ్లిక్ అంత అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఏది చేసినా ఏది చేసినా ప్రజలు పట్టించుకోరు. తాగే వాళ్ళు తాగుతారు, తాగని వాళ్ళు తాగరు. అది పక్క పెట్టేస్తే విద్యాశాఖ అనేది కీలకం.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి దాంతో ఒక ఇది ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో మనకు పిల్లలు ఉంటారు, దాంతో చదువుకునే వాళ్ళు ఉంటారు, ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉంటారు. అంటే మీకు ఇంట్లో అంటే రాష్ట్రంలో ప్రతి ప్రజలతోని ప్రత్యక్ష అనుబంధం ఉన్న శాఖ అయితే ఇది
హ్మ్.
ఏది విద్యాశాఖ అనేది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవసరమే కదా అది. ఇప్పుడు ఒక రాష్ట్రానికి విద్యాశాఖ కేటాయించకపోవడం అంటే అది ఒక సిగ్గుచేటైన విషయం ఇది.
అవునవునవునవునవును. అవును.
అంటే revanth reddy ఈ విషయంలో ఆలోచిస్తే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రత్యక్షంగా చర్యలు తీసుకొని విద్యాశాఖ మీద ఏదైనా రివ్యూ చేస్తే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు పాఠశాల విద్యాశాఖ తెరిచారు, దాని తర్వాత స్కూల్ ఫిట్నెస్, బస్సులు ఫిట్నెస్ ఉన్నాయా లేవా, కానీ ఫిట్నెస్ లేని బస్సులు ఉంటాయి.
హ్మ్. కొన్ని వందల బస్సులున్నాయంట కదా!
దాని తర్వాత
వాటన్నిటిని ఇప్పుడు ఫిట్‌నెస్ తీసుకొని జాగ్రత్తగా పంపియాలంట కదా!
అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ ఫిట్నెస్ అనేవి వచ్చేసి రవాణా శాఖ కిందకి వస్తాయి. ఇవి వాళ్ళని వీళ్ళని కోఆర్డినేషన్ చేసుకొని, ఎందుకంటే పిల్లలు
అవునవును. చేయాల. ఒకళ్ళు నడపాలి. డ్రైవ్ చేయాల.
స్పెషల్ డ్రైవ్ చేసి కొంచెం వాళ్ళకు భయం అనిపించాలి. కానీ వీళ్ళు ఎంతవరకు దీన్ని ఏం చేస్తారో తెలియదు కదా. ఇప్పుడు అన్ని
ఏపీలో కూడా ఇప్పుడు గతంలో గత ప్రభుత్వాల హయాంలో ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్‌లో సబితా ఇంద్రారెడ్డి, అక్కడ jagan గవర్నమెంట్‌లో
బొత్స సత్యనారాయణ
ఎవరు బొత్స సత్యనారాయణ రిజిస్టర్ అయ్యారు. ప్రతి సీజన్‌లో వాళ్ళొచ్చి పక్కనే ఉండి జాగ్రత్తగా అన్ని చూసుకుంటున్నట్టుగా ఏదో కామెంట్ చేసి, మాట్లాడి ఇక్కడ ఆ రిజిస్టర్ కావడం అనేది మిస్ అయింది. అక్కడ కూడా మిస్ అయింది. ఇప్పుడు విద్యాశాఖను మొన్న ఎతుక్కున్నాం. ఆ ఉన్న హెచ్ఆర్‌డీనే విద్యాశాఖ, అది కూడా లోకేష్ అని చెప్పి.
అంటే లెక్క ప్రకారం చూస్తే ఈయననే ఉన్నాడు. ఇప్పుడు లోకేషే ఉన్నారు విద్యాశాఖ, IT శాఖ.
ఎందుకు కీలకమైన శాఖలు ఆయనకి కేటాయించారు.
ఆ!
హలో
అవునవును. వింటున్నా. హలో!
హలో,
ఆ! వింటున్నా. వింటున్నా.
కీలకమైన విద్యాశాఖ వినపడుతుందా?
ఆ! ఆ! వినిపిస్తుంది. ఓవరాల్‌గా ఇప్పుడు కంప్లెయింట్ ఏంటంటే, telangana లో స్కూళ్ళు బడి గంట మోగిన సీజన్ ఇది. ఈ క్రమంలో ఒక విద్యాశాఖ పర్టిక్యులర్‌గా లేకపోవడం అనేది మాకు బాధాకరంగా ఉంది అని రాణి రుద్రమ లాంటి బీజేపీ లీడర్లు చేస్తున్న కంప్లెయింటు, కామెంట్ కూడా. దీని మీద revanth reddy గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే అది సీజన్ కదా! మామూలుగా mid day of the school అంటే దాని పరిస్థితి వేరు. ఇప్పుడు ఆ పేపర్లు తీసుకోవడం ఏందో, మంచి ఏందో, చెడ్డేందో అర్థం కావట్లేదు. దాన్ని కోఆర్డినేట్ చేయాలి. గాడిలో పెట్టాలి విద్యా వ్యవస్థని. లేకపోతే ఏమైపోతారంటే ప్రైవేట్ స్కూళ్ళకి పరుగులు పెడతారు. దానివల్ల ఏమవుతుందంటే ఫీజుల భారం. దానివల్ల ఏమవుతుందంటే మనిషికి జీవన అదేదో ప్రమాణాల్లో కొంత ఆర్థిక వెసులుబాటు తక్కువై జేబు చిల్లు పడుతుంది సామాన్యుడికి. ఇవన్నీ అర్థం చేసుకొని శ్రీయుత ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా ప్రజల తరఫున కూడా ఒక వాదన వినిపించాల్సింది. ఎందుకంటే అది మంచి విషయం. ఆమె బీజేపీ చెప్పిందా, congress వాళ్ళు చెప్పారా, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు చెప్పారా అనేది సబ్జెక్ట్ కాదు. That's it.